నా పేరు పాత్లావత్ దాస్య నాయక్, గ్రామం వెలిజర్ల. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మనకు శంకరన్న గారు బలపరిచారు. అందుకు నేను ఏది కూడా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నా. మన గ్రామంలో నాకు యువత కానీ యువకులు కానీ అందరూ అండగా ఉంటారు. నేను ఎప్పుడు కూడా ఈ మనకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మనకు ఇండ్లు కూడా నలభై ఇండ్లు కట్టడం జరుగుతుంది. కరెంటు కూడా ఫ్రీ చేశారు కాబట్టి మనకు రేషన్ కార్డులు, సన్న బియ్యం కూడా వస్తుంది. మంచి పథకాలు ఉన్నాయి. పో గతంలో కూడా మొన్న చీరలు కూడా పంచడం జరిగింది. ఇప్పుడు మనకు అన్నీ అందుబాటులో ఉన్నది. ఇప్పుడు కూడా మనము ఏ పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మనకు ప్రభుత్వం అండగా ఉంది కాబట్టి ఇప్పుడు రేపు మనకు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే మన ఎమ్మెల్యే సార్ కూడా హామీ ఇచ్చారు. ఏమని అంటే కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉండని యాభై ఇండ్ల వరకు కూడా ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. మనం లోపల డ్రైనేజీ కానీ సీసీ రోడ్లు కానీ ఏవైనా పథకాలు చేసుకోమని కూడా చెప్పారు. అది చేస్తాం కూడా. ఎవ ఎప్పటికైనా మనము సాధిస్తాము. మన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. మనము యువతల కూడా కలిసి పోతామని కూడా మేము అనుకుంటున్నాము. అందరితో కలిసిమెలిసి ఉంటాము. ఏ పార్టీతోని మన ప్రభుత్వం ఉన్న రోజులు మన నాయకులు, పెద్దలు, మన అందరూ ఉంటారు కాబట్టి మనకు అండగా ఉంటారు. ఎప్పటి కూడా మన అండగా ఉంటే మనం కూడా ముందు అడిగేస్తామని కొంచెం ధైర్యంగా ముందు అడిగేస్తున్నాం. మనం ఇప్పుడు అందరితో పాటు సహకరిస్తే మనము సహకరిస్తే మనం కూడా ముందుకోవాలని కూడా జాగ్రత్తగా పనిచేయడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి పరిస్థితి మనం ఈ రకంగా చేసుకోవాలని ఆలోచించేస్తాం. నా పేరు పాత్లావత్ దాస్య నాయక్. నాది ఉంగరం గుర్తొచ్చింది. మీ ఓటు అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించారని మనవి.
నేను వి నరసింహారెడ్డి, వెల్జర్ల ఎక్స్ఎంపీటీసీ. ప్రస్తుతం మా గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు కార్యక్రమం జరుగుతున్నందున మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కాబట్టి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన దాసి పాత్లావత్ దాస్యా నాయక్ అనేటువంటి అతనిని అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అయితే అతను చాలా మరి వాస్తవంగా బీదవాడు. ఈనాటి ఎన్నికల పరిస్థితులు చూస్తే మరి దాంట్లో రావడం చాలా గొప్ప విశేషం, ధైర్యం చేసి ముందుకొచ్చి. ఎందుకంటే ఎలక్షన్లు అంటే కొంత మరి ఎక్స్పెండిచర్తో కూడినటువంటి పని కాబట్టి పాపం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ముందుకొచ్చాడు. మరి మేము కూడా ప్రోత్సహించాము ముందుకొచ్చాడని చెప్పి. మరి అతనికి ఉండేటువంటి అభిలాషను, కోరికను బట్టి రాజకీయ ప్రజాప్రతినిధిగా ముందుకు పోవాలి అనేటువంటి ఆలోచన అతనిలో కలిగినందున అతనికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా ఆయన ముందుకు వచ్చిండు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్యకర్తగా పనిచేస్తున్నాడు కాబట్టి మరి మా గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అతనిని మరి సర్పంచ్ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మరి మా పార్టీ అధిష్టానం కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. మరి ప్రస్తుతం మరి ఎన్నికల కార్యక్రమం ప్రారంభమై నామినేషన్లు వేయడం జరిగింది. ఇప్పుడు ప్రచార కార్యక్రమం జరుగుతుంది. అయితే అతనికి ప్రజాసేవ చేయాలని ఇంట్రెస్ట్ కనిపించింది కాబట్టి, ఉత్సాహం ఉంది కాబట్టి మరి వాళ్ళు ఎస్టీ రిజర్వ్ క్యాండిడేట్స్ అయినా కూడా ఆయన ఉన్నటువంటి మరి ఇబ్బందులను కూడా ఆలోచించకుండా సమయం వచ్చింది, ఇప్పుడు నాకు రిజర్వేషన్ వచ్చింది, మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుందో లేదో అని ఆయన అతి కష్టంగా ముందుకు రావడం జరిగింది. మేము ప్రోత్సహించడం కూడా జరిగింది. అతను మరి మా గ్రామంలో ఉండేటువంటి సమస్యలను తీరుస్తా అనేటువంటి ఆసక్తి చూపిస్తున్నాడు కాబట్టి మరి మేము గతంలో ఈ యొక్క గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నో సమస్యలను తీర్చడం కూడా జరిగింది. మొన్నటి వరకు కూడా మరి నా భార్యనే సర్పంచ్ గ్రామానికి, మరి మాకు సమస్యలు కూడా చాలా మటుకు తెలుసు. ఈ గ్రామానికి ఎయిటీ పర్సెంట్ మౌలిక వసతులు సమకూర్చడం జరిగింది గత ఐదు సంవత్సరాల లోపల. మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు ఒక రెండు కోట్ల రూపాయల పైన రోడ్లు వేశాము, డ్రైనేజీలు వేశాము. నా దృష్టిలో ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. మరి ఒకటి రెండు సంవత్సరాలు గ్రామ పంచాయతీ ఫండ్స్తో ఇక మిగతా పనులన్నీ కూడా అయిపోయేటువంటి స్థితి ఉంది కాబట్టి అతని వెనుక మేము కూడా ఉండి సహకరించి ఈ యొక్క మిగిలిపోయిన కొన్ని పనులను మాత్రము అతనితో చేయించే ప్రయత్నం చేయడానికే అతని వెంట మేమంతా కార్యకర్తలం అంతా ఉండి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన గెలిపించుకొని, ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీది ఉంది కాబట్టి అక్కడి నుంచి కూడా ఎమ్మెల్యే గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాడు, మరి గ్రామ అభివృద్ధికి తోడ్పడతాడని ఆశగా ఉంది కాబట్టి మరి మేము మా క్యాండిడేట్ని గెలిపించుకుంటే గ్రామానికి లాభం అవుతుందని చెప్పి మరి ఆ దాస్యనాయక్ ఇంట్రెస్ట్ను చూసి అతనికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను కూడా పక్కకు పెట్టి మేమంతా ప్రోత్సహించి గ్రామాభివృద్ధి కొరకు అతన్ని అభ్యర్థిగా నిర్ణయించుకొని మరి నామినేషన్ వేయించి మరి ప్రచార కార్యక్రమంలో మునుగుతూ పోతూ ప్రజలకు కూడా నచ్చ చెప్తూ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి ప్రజల్లో ఉన్నటువంటి మరి పరిస్థితి చూస్తే మరి రోజు రోజుకు రోజు రోజుకు అతన్ని మరి ఆమోదిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మూడు నాలుగు రోజుల నుంచి ప్రచార కార్యక్రమంలో మా కార్యకర్తలంతా పోయి చూస్తున్నారు. మొదటి రోజు పోయినప్పుడు కొంత, ఆ తర్వాత మరికొంత, ఆ తర్వాత ఈ రోజు వరకు చూస్తే దాదాపు ప్రజలందరూ కూడా ఈ అభ్యర్థిని ఆమోదించినట్లుగా మాకు వారి యొక్క సూచనలు మాటలు అర్థమవుతున్నాయి. కాబట్టి మరి మా క్యాండిడేటు ఈ యొక్క మరి ప్రజల యొక్క మరి ఉత్సాహాన్ని కనబరిచినటువంటి మరి దాన్ని చూసి అతడు కూడా సంతోషంగా మరి రోజు రోజుకు ఉత్సాహంగా పనిచేస్తూ ప్రజల వద్దకు వెళ్ళాడు, ప్రజలతో కలుస్తూ ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మాకు ఆ క్యాండిడేట్కు విజయం అందిస్తారు ప్రజలని చెప్పి మేము ఆశిస్తూ, గతంలో కూడా మేము ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన చాలా కార్యక్రమాలు చేశాం కాబట్టి మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా మరి వీళ్ళు కార్యకర్తలు అందులో ప్రజల దగ్గర పోయినప్పుడు అవన్నీ చూపిస్తున్నారు. ఎవరైనా తెలియని వాళ్ళు అడిగితే కూడా ఈ ముందర ఉన్న రోడ్ ఎక్కడిది, ఈ డ్రైనేజ్ ఎక్కడిది, ఈ హైమాక్స్ లైట్ ఎక్కడిది, ఈ ఈ మధ్యకాలంలో మరి హెచ్ఎండిఏ నుంచి కూడా దాదాపు ఈ కొత్త ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత లెటర్ తీసుకొని హెచ్ఎండిఏ నుంచి యాభై లక్షల రూపాయలు తెచ్చి మిగిలిపోయిన వర్క్స్ రోడ్లన్నీ కూడా వేయించాం. కాబట్టి ఇప్పుడు ఊర్లోకి పోతే సమస్యలు ఏం చెప్పడం లేదు ప్రజలు, సమస్యలు చాలా తక్కువ ఉన్నాయి. రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజీలు అయిపోయినాయి, స్ట్రీట్ లైట్ ఈ మధ్యకాలంలో ఒక ఎనిమిది హైమాక్స్ లైట్లు కూడా తెచ్చి చేయించాము. అవి కూడా ఒక్కొక్క దానికి ఐదు ఐదు లైట్లు ఉన్నాయి. ఇంకా కొన్ని హైమాక్స్ లైట్లు తక్కువ ఉన్నాయి, వాటిని కూడా తెచ్చి వేస్తే పని అయిపోతుంది. కాకపోతే మా గ్రామ బడ్జెట్ కూడా ప్రతి సంవత్సరం ఒక యాభై లక్షల రూపాయల బడ్జెట్ ఉంటుంది. ఆ బడ్జెట్ ప్రకారంగా ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు ఈ గెలిచిన అభ్యర్థి చేస్తే పూర్తి గ్రామము అభివృద్ధి దశలోనికి వస్తుంది. కాబట్టి పూర్తి నమ్మకం ఉంది కాబట్టి మేము మా క్యాండిడేట్తో చేయిస్తామనే నమ్మకం మాకుంది, చేయాలనే కోరిక ఆయనకుంది. మరి చేయించడానికి సహకరించడానికి కూడా మా ఎమ్మెల్యే గారు కూడా పూర్తి మరి సహాయ సహకారాలు అందిస్తారని క్యాండిడేట్కి అని చెప్పడం జరిగింది. కాబట్టి అతడు ధైర్యంగా ముందుకొచ్చి మరి ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. కాబట్టి ప్రజలందరూ అతన్ని ఇప్పుడు కనబరుస్తున్న నాలుగు రోజుల్లో మాకు తెలిసింది, ఇంకొక రెండు రోజుల్లో అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ అతను విజయం సాధిస్తాడనేటువంటి నమ్మకం కూడా కనబడుతుంది. మరి సాధిస్తాడనేటువంటి ఆశ కూడా మాకు కనబడుతుంది. ప్రజల యొక్క మూడు చూస్తే మరి తప్పకుండా మీరు ప్రజలందరూ కూడా మరి మా కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిని మరి దాస్యా నాయకం సర్పంచ్గా మరి మరి గెలిపించుకోవాలి. మేము కూడా వారి వెంట ప్రయత్నం చేస్తాము, మీ అందరితో కలిసి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని గ్రామ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబెట్టినటువంటి మరి పాత్లావత్ దాస్యా నాయక్ గ్రామ సర్పంచ్గా ఓటు వేసి గెలిపించాలని వెలిజర్ల గ్రామ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఉంగరం గుర్తుకే ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని మరి మా కార్యకర్తలందరి తరఫున, గ్రామం తరఫున మేము గ్రామ ప్రజలను మరి విజ్ఞప్తి చేస్తున్నాము.